లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా సండే రోజు మష్రూమ్ కర్రీ వండానని. సో ఎలా వండాను అనేది అయితే నేను చెప్తాను. చక్కగా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ చక్కగా వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని అది మగ్గడానికి కొంచెం నేను అయితే చక్కగా అది సాల్ట్ వేసేసుకున్నాను అనమాట. సాల్ట్ వేసుకుని అది కూడా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని అది కూడా మగ్గించేసుకున్నాను. సో దాని తర్వాత మిక్సీలోకి రెండు టమాటాలు తీసుకుని చక్కగా అది కూడా పేస్ట్లా చేసేసుకున్నాను అనమాట. నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని పేస్ట్లా చేసేసుకుని అల్లం వెల్లుల్లి ఇదంతా మగ్గిపోయిన తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసేసుకుని అది కూడా చక్కగా మగ్గనిచ్చాను. సో మగ్గనిచ్చిన తర్వాత దాంతో పాటు చక్కగా చూడండి ఎట్లా అయితే ఉంటుందో చక్కగా మగ్గిపోయింది కదా. మగ్గిపోయిన తర్వాత చూసుకుని మనకి ఎట్లా కావాలి ఏంటి అనేది చూసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడినంత కారం అయితే నేను వేసుకున్నాను. మీరు ఎంతవరకు కారం తినగలుగుతారో అంత అయితే వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ తింటాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కారం మొత్తం కూడా కలిపేసుకుని కారం పచ్చిదనం పోయేంత వరకు చక్కగా మగ్గనివ్వాలి. ఎందుకంటే టమాటా ప్యూరీ కూడా వేసాం కదా. సో మొత్తం కారం కానీ టమాటా ప్యూరీ కానీ పచ్చిదనం పోయేంత వరకు చక్కగా మగ్గిన తర్వాత మష్రూమ్స్ అయితే నేను కడిగి పక్కన పెట్టేసుకొని కోసుకున్నాను. చూడండి ఎలా అయితే ఉన్నాయో. నేనైతే హాఫ్ కేజీ తీసుకొచ్చాను. చక్కగా కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, అదైతే తీసుకుని కర్రీలో అయితే వేసేసుకుంటున్నాను. చక్కగా కర్రీలో వేసేసుకుని మొత్తం కూడా చక్కగా కలిపేసుకుని కాసేపు మూత పెట్టి పక్కన ఉంచేసామనుకోండి, అప్పుడు మష్రూమ్లోంచి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుందన్నమాట. సో ఆ వాటర్తోనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. బయట ఎక్స్ట్రా వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆ వాటర్ అనేది ఎక్కువ వస్తుంది కదా, సో దాంట్లోనే మగ్గిపోతుంది. సో అట్లయితే మొత్తం కలిపేసుకుని నేను కాసేపు పక్కన పెడితే చూడండి ఎలా అయితే అయిపోయిందో. చాలా అంటే చాలా బాగుంది కదా చూడడానికి. చక్కగా ఇలా అయిపోయిన తర్వాత కూర దగ్గరికి వచ్చేసింది అనుకున్న తర్వాత నేనైతే కొంచెం కసూరి మేతి అనేది వేసాను. నా ఆప్షనల్ ఇది, మీరు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే చక్కగా వేసేసుకుని దాన్ని కాసేపు అలా పక్కన పెట్టేశాను, చక్కగా ఉడుకుతుంది అని చెప్పి. ఎందుకంటే ఫ్లేవర్ అంతా దిగాలి కదా, సో అందుకని నేను అలా వేసుకుని చక్కగా పక్కన పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీ ఉంది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, చాలా అంటే చాలా. ఎప్పుడు కూడా సండే పూట వేరే తినే కన్నా ఇలా ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంది కర్రీ.